ఎరికలోడు ఎరికల భాష మాట్లాడతాడు ఏం చిన్న పుచ్చుకోడు లంబాడీ ఆయన లంబాడీ భాష మాట్లాడతాడు వాడు గుజరాతీ మాట్లాడతాడు పంజాబీ పంజాబీ మాట్లాడతాడు తమిళోడు తమిళ్లో మాట్లాడతాడు చిన్నపుచ్చుకోడు వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు ఇంకా అసైతే గర్వంగా కూడా ఫీల్ అవుతాడు ప్రపంచంలో ఒకే ఒక్క జాతి ఉంది తన మాతృభాష మాట్లాడటానికి సిగ్గుపడే గాని చేయలేం దేశ భాషలందు తెలుగు లెస్స ఎక్కడో నిన్న కృష్ణదేవరాయల కాలంలో ఎవడో అన్నాడని ఆయనే అన్నాడు దేశ భాషలందు కాదపా ప్రపంచ భాషలందు తెలుగు లెస్స ఎందుకో తెలుసా అండి అన్ని ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు అన్ని ఇడి శబ్దాలు ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు అంత సుందరమైన భాష కూడా ప్రపంచంలో లేదు అది నీకు అప్పనంగా ఊరికే దొరికింది పాపం వాళ్ళు ఊరికినే దొరికినవి తీసుకోమని చాలా ధీమా కలిగి ఉంది కదా దాన్ని వదిలేసి ఇద్దరు తెలుగు పంతులు ఇంగ్లీష్ లో మాట్లాడుకుంటారు అదీ దయనీయమైన పరిస్థితి ఈ రోజు నాకు మీరు ప్రతిజ్ఞ చేయగలరా తెలుగుని ఇష్టపడతానో